ఎట్టకేలకు 18వ ప్రయత్నంలో RCB ఐపీఎల్ టైటిల్ కల సాకారమైంది. అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియం వేదికగా పంజాబ్ కింగ్స్తో జూన్ 3 జరిగిన IPL 2025 ఫైనల్లో ఆర్సీబీ విజయం సాధించింది. ఉత్కంఠగా సాగిన ఈ మ్యాచ్లో టాస్ వాడి తొలుత బ్యాటింగ్ చేసిన ఆర్సీబీ నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 190 పరుగులు చేసింది.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
చివరి ఓవర్ను అర్షదీప్ అద్భుతంగా బౌలింగ్ చేశాడు. కేవలం 3 పరుగులు మాత్రమే ఇచ్చి 3 వికెట్లు తీశాడు. ఇతర బౌలర్లలో జమీసన్ 3, ఓమర్ జాయ్, విజయ్ కుమార్ వైశాఖ, చాహల్ తలా వికెట్ తీశారు. ఆర్సీబీ ఇన్నింగ్స్ లో 35 బంతుల్లో 43 పరుగులు చేసిన విరాట్ కోహ్లీని టాప్ స్కోరర్ గా నిలిచాడు. మిగతా బ్యాటర్లలో సాల్ట్ 16, లివింగ్స్టోన్ 25, జితేష్ శర్మ 24, మయాంక్ అగర్వాల్ 24, రజత్ పటిదార్ 26, Romario Shepherd 17, Krunal Pandya 4, Bhuvneshwar Kumar 1 పరుగులు చేసి అవుట్ అయ్యారు. అనంతరం 191 పరుగుల లక్ష్యాన్ని ఛేదించేందుకు బరిలోకి దిగిన పంజాబ్ నిర్ణీత ఓవర్లలో 7 వికెట్లు కోల్పోయి 184 పరుగులకే పరిమితమై 6 పరుగుల తేడాతో పరాజయం పాలైంది. ఇన్నింగ్స్ మధ్యలో ఒత్తిడికి లోనైన పంజాబ్ వరుస విరామాల్లో వికెట్లు కోల్పోయి ఓటమి దిశగా సాగింది. ఆఖర్లో Shashank Singh 30 బంతుల్లో 61 not out, 3 ఫోర్లు, 6 సిక్సర్లు పంజాబ్ను గెలిపించేందుకు విశ్వ ప్రయత్నం చేశాడు. అయితే అప్పటికే మ్యాచ్ పంజాబ్ చేతుల్లో నుంచి జారిపోయింది. పంజాబ్ ఇన్నింగ్స్ లో ప్రియాంష్ ఆర్య 24, ప్రభుసిమ్రాన్ సింగ్ 26, జోష్ ఇంగ్లీష్ 39, శ్రేయాస్ అయ్యర్ 1, నేహాల్ వధేరా 15, స్టోయినిస్ 6, ఒమర్ జాయ్ 1 పరుగు చేసి అవుట్ అయ్యారు. ఆర్సీబీ బౌలర్లలో కృణాల్ పాండ్యా 4 ఓవర్లకి 17 రన్స్ ఇచ్చి 2 వికెట్లతో అద్భుతంగా బౌలింగ్ చేసి పంజాబ్ చేతుల్లో నుంచి మ్యాచ్ను లాగేసుకున్నాడు. భువనేశ్వర్ కుమార్ 2, యాష్ దయాల్, హజల్వుడ్, షెపార్డ్ తలో వికెట్ తీసుకున్నారు. ఈ గెలుపుతో ఆర్సీబీతో పాటు ఆ జట్టు స్టార్ ఆటగాడు విరాట్ కోహ్లీ కల కూడా సాకారమైంది. ఐపీఎల్ ప్రారంభం నుంచి ఆర్సీబీకి ఆడుతున్న విరాట్ ఎట్టకేలకు 18వ సీజన్లో టైటిల్ కలను సాకారం చేసుకున్నాడు. విరాట్ కు 18 నెంబర్ మరోసారి కలిసొచ్చింది. విరాట్ జెర్సీ నెంబర్ కూడా 18 అన్న విషయం తెలిసిందే. టైటిల్ గెలిచాక విరాట్ తీవ్రమైన భావోద్వేగానికి లోనయ్యాడు.